ఏదైతే ఎక్కడైతే దోపిడీ జరుగుతుందో, ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే అరాచకం జరుగుతుందో అక్కడ మనం ఎదురు నిలబడినప్పుడు 100కి 100% స్వామివారి ఆశీస్సులు ఉంటుంది, మనకు విజయం వస్తుంది, అందరికీ మంచి జరుగుతుంది అనే విషయాన్ని స్పష్టంగా ఈరోజు అనేక సందర్భాలు నిరూపితమయ్యాయి. కాబట్టి ఈరోజు స్వామివారి సంకల్పంతో ఈ గ్రామంలో ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన పెద్దలకు, వేద పండితులకు, అదేవిధంగా దేవస్థాన నిర్మాణంలో సహకరించిన దాతలకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆ స్వామివారి ఆశీస్సులు ఈ గ్రామానికి, గ్రామస్తులకు, ఈ ప్రాంతానికి అంతా ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ దేవాలయ అభివృద్ధికి సంబంధించి నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం నాకు కల్పించి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశము, మీ అందరినీ కలిసే అవకాశము నాకు కల్పించిన పెద్దలకు, అదేవిధంగా ఈ గ్రామానికి మొట్టమొదటిసారిగా వస్తున్నప్పటికీ కూడా నన్ను మీ కుటుంబ సభ్యుడిలాగా, మీ బిడ్డలాగా ఆశీర్వదించి నన్ను ఆదరించిన మహిళలకు, యువతకు, గ్రామస్తులకు, పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.